నమస్కారం. ఈరోజు నుంచి త్రిస్రోష్టకములు ప్రారంభమవుతున్నాయి. త్రిస్రోష్టకముల సందర్భంగా కొన్ని ముఖ్యమైన విధి విధానాలు పాటిస్తే పితృదోషాలు, పితృశాపాలు అన్నీ తొలగింపజేసుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. త్రిస్రోష్టకములు అంటే అర్థం ఏంటంటే మార్గశిర మాసం, పుష్యమాసం, మాఘమాసం, ఫాల్గుణ మాసం, ఈ నాలుగు మాసాల్లో కూడా బహుళ పక్షంలో అంటే పౌర్ణమి తర్వాత వచ్చేటటువంటి సప్తమి, అష్టమి, నవమి ఈ మూడు తిథులను త్రిస్రోష్టకములు అనే పేరుతో పిలుస్తారని ధర్మశాస్త్ర గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి. అంటే మార్గశిర మాసం బహుళపక్షం, పుష్యమాసం బహుళపక్షం, మాఘమాసం బహుళపక్షం, ఫాల్గుణమాసం బహుళపక్షం. ఈ నాలుగు మాసాల్లో కూడా బహుళపక్షంలో సప్తమి, అష్టమి, నవమి ఈ మూడు తిథులను త్రిస్రోష్టకములు అంటారు. ఇవి పితృదేవతలకు ఎంతో ప్రీతిపాత్రమైన రోజులు. ఈ రోజుల్లో ఎవరైతే పితృ సంబంధమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తారో వాళ్ళు సంపూర్ణంగా పితృదోషాల నుంచి బయటపడతారు, పితృదేవతలు ఉన్నత లోకాలకు చేరతారు. అలాగే చాలామందికి మగ సంతానం ఉండదు, కేవలం ఆడ సంతానం మాత్రమే ఉంటుంది. ఆడపిల్లలు పితృదేవతలు ఉద్ధరింపబడటానికి తర్పణాలు ఇవ్వకూడదని ధర్మశాస్త్ర గ్రంథాలు చెప్పినాయి. మరి పితృదేవతలను సంతృప్తిపరచాలంటే ఆడపిల్లలు ఏం చేయాలి? ఈ త్రిస్రోష్టకములు ప్రారంభమవుతున్న తరుణంలో, ఈ త్రిస్రోష్టకములు ఉన్నటువంటి రోజుల్లో గతించినటువంటి పెద్దల పేరిట బ్రాహ్మణులకు స్వయం పాకం ఇవ్వాలి. అలా స్వయం పాకం దానం ఇచ్చినా కూడా పితృ కార్యక్రమాలు చేసిన అద్భుతమైన ఫలితం ఆడపిల్లలకు వస్తుంది. పితృదోషాలు, పితృశాపాలు తొలగిపోతాయి, పితృదేవతల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి తర్పణాలు ఇవ్వటం, పిండ ప్రదానం చేయటం వీటికి ఆడపిల్లలకు అర్హత లేదు. కాబట్టి అటువంటప్పుడు వంశంలో కేవలం ఆడపిల్లలు ఉన్న వాళ్ళు పితృదేవతలను ప్రసన్నం చేసుకునే అద్భుతమైన రోజులు ఈ త్రిస్రోష్టకములు. అలాగే మగపిల్లలు ఉన్నవాళ్ళైనా సరే, మగపిల్లలైనా సరే పితృదేవతలకు తర్పణాలు వదిలిపెట్టండి. ఇంటి యజమాని దక్షిణ దిక్కుకు తిరిగి నల్ల నువ్వులు కలిపిన నీళ్లు వదిలిపెడుతూ తర్పణం ఇస్తూ ఒక ప్రత్యేకమైన శ్లోకాన్ని ఈ త్రిస్రోష్టకముల ప్రారంభం సందర్భంగా ఈరోజు చదువుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఆ శక్తివంతమైన శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఆ బ్రహ్మస్తంభ పర్యంతం దేవర్షి పితృమానవాహ తృప్యంతు పితరః సర్వే మాతృమాతా మహాదయః అతీత కులకోటీనాం సప్తద్వీప నివాసినాం ఆ బ్రహ్మ భువనా లోకాదిదమస్తు తిలోదకం. పితృదేవతలకు తర్పణం ఇచ్చేటప్పుడు చెప్పుకోవాల్సిన శ్లోకం ఇది.
త్రిస్రోష్టకముల ప్రారంభం సందర్భంగా ఇంటి యజమాని దక్షిణం వైపు తిరిగి నల్ల నువ్వులు కలిపి నీళ్లు విడిచిపెడుతూ గతించిన పితృదేవతలను స్మరించుకుంటూ, అంటే గతించిన తండ్రి, గతించిన తాత, గతించిన ముత్తాత, ఈ ముగ్గురిని స్మరించుకుంటూ మూడు సార్లు చూపుడు వేలు, బొటన వేలు ఈ రెండు వేళ్ల మధ్యలో నుంచి నల్ల నువ్వులు కలిపిన నీళ్లు వదిలిపెడుతూ ఈ స్తుతి చేసుకోండి. పితృశాపాలు తొలగిపోతాయి, పితృదేవతలు ఉన్నత లోకాలకు వెళతారు, పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది. అలాగే దీంతో పాటుగా ఈ త్రిస్రోష్టకములు ఉన్నటువంటి రోజుల్లో, అంటే ఈరోజు, రేపు, ఎల్లుండి మూడు రోజులు, సప్తమి, అష్టమి, నవమి, బ్రాహ్మణులకు స్వయం పాకం ఇవ్వండి, గోసేవ చేసుకోండి. అంటే సకల దేవతా స్వరూపమైన గోమాతకు పితృదేవతల పేరు చెప్పి తవుడు, పచ్చగడ్డి ఇలాంటివి ఆహారంగా తినిపించడం, గోపోషణ నిమిత్తమై కొంత ధనాన్ని ఇవ్వటం ద్వారా కూడా పితృదేవతలు ఆనందిస్తారు. అలాగే ఎక్కడైనా దేవాలయ ప్రాంగణంలో మీ పితృదేవతలు గతించిన వాళ్ళ పేరిట అన్నదానం చేయండి, దానివల్ల కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే దగ్గరలో రావి చెట్టు ఉంటే రావి చెట్టు దగ్గర దీపం వెలిగించండి. ద్వాదశ దీపాన్ని రావి చెట్టు దగ్గర వెలిగించండి. రావి చెట్టు దగ్గర మట్టి ప్రమిదలో ఆవాల నూనె పోసి పన్నెండు ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించండి. దీన్ని ద్వాదశ దీపం అంటారు. త్రిస్రోష్టకముల సందర్భంగా ఈ ద్వాదశ దీపాన్ని రావి చెట్టు దగ్గర ఈరోజు, రేపు, ఎల్లుండి మూడు రోజులు వెలిగించినట్లయితే పితృదేవతల సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. కాబట్టి చాలా శక్తివంతమైనటువంటి రోజులు. ధర్మశాస్త్ర గ్రంథాల ప్రకారం త్రిస్రోష్టకములు ప్రారంభమవుతున్న తరుణంలో గతించిన పితృదేవతలకు తర్పణం ఇచ్చేటప్పుడు ఏ శ్లోకం చదువుకోవాలో ఇంకొకసారి చూద్దామా మరి. ఆ బ్రహ్మస్తంభ పర్యంతం దేవర్షి పితృమానవాః తృప్యంతు పితరః సర్వే మాతృమాతా మహాదయః అతీత కులకోటీనాం సప్తద్వీప నివాసినాం ఆ బ్రహ్మ భువనాల్లోకాదిదమస్తు తిలోదకం. శ్లోకం చదువుకుంటూ తర్పణం ఇవ్వండి. అద్భుతమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. స్వస్తి.